నా పేరు అశ్విత. వీళ్ళు నా స్నేహితురాళ్ళు. ఈమె సాత్విక, ఈమె తేజస్విని. మేము బదనపల్లి స్కూల్లో చదువుతున్నాము. మాకు ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే, మేము ఒకరోజు టూర్కి వెళ్ళాము. అప్పుడు మేము అడవి మార్గంలో వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు మాకు ఏది డేంజరస్ ప్లేస్ అనేది తెలియలేదు. అందుకే మేము ఈ ఆలోచనని ఎంచుకున్నాము. Project name safety shoes.
ఈ సేఫ్టీ షూస్ మనకి ఉపయోగపడే వస్తువులు ఏంటి అంటే సెన్సార్స్, లైట్స్, షూస్, బజర్. ఈ షూస్ని మనం ఎలా ఉపయోగించాలంటే, ముందుగా మనం ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు ఈ షూస్ వేసుకుంటే డేంజరస్ ప్లేస్కి వెళ్ళినప్పుడు మనకు ఈ రెడ్ లైట్ అనేది మోగుతుంది మరియు వెలుగుతుంది. ఈ గ్రీన్ లైట్ అనేది మనకు ఎక్కడికైతే సేఫ్టీ ప్లేసెస్కి వెళ్తామో అప్పుడు ఈ గ్రీన్ లైట్ అనేది వెలుగుతుంది.
ఈ షూస్ మనకు డేంజరస్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనకు ఉపయోగపడతాయి మరియు మార్కెట్లో తక్కువ ధరకు దొరుకుతాయి.
Thank you.
Thank you.